అండి. ఈరోజైతే నా నైట్ రొటీన్ అయితే చూసేయండి. ఇక్కడైతే రైస్ పెట్టాను, పప్పు కూడా పెట్టేశానండి, ఉడుకుతుంది. ఇంకొక విషయం ఏంటంటే షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా స్టిచ్చింగ్ అనేది తొందరగా అయ్యేదండి. అంటే నైట్లో కట్ చేసేదాన్ని. ఎప్పుడు కూడా మన టైలర్స్కి మనం నైట్ కట్ చేయడం మూలంగా ఏంటంటే వర్క్ అనేది స్పీడ్గా అవుతుంది. ముందు మార్నింగ్ మనం మిషన్ ఎక్కితే, అదే మనం కటింగ్తో కూర్చున్నాం అనుకోండి, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అదైతే ఎవరైతే పట్టుదలగా కుట్టాలనుకుంటారో వాళ్ళు నైటే కట్ చేసుకోండి. నేనైతే బాగా బద్దకిచ్చేసాను ఈ మధ్యన. ఇప్పటి నుంచైనా సీరియస్గా నా పని నేను చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మన వాళ్ళు మన వాళ్ళని మనం పాకులాడతాం కానండి, నేను పాత సంవత్సరంలో అదే అనుకున్నాను, కొత్త సంవత్సరంలో ఒక అడుగు పెడుతూ కూడా నేను చాలా సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. అది నాకు ఈ పాత సంవత్సరంలో నాకు అనిపించింది. ఇంకా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూనే డిసిషన్ అయితే తీసుకున్నాను. మన వాళ్ళని మనం ఎవరిని పాకులాడద్దు. మన వాళ్ళు అని మన దగ్గరకు వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలుసా అండి? మన దగ్గర డబ్బు ఉన్నప్పుడే. మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు రారనమాట. అలాంటి వాళ్ళ కోసం ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకుంటూ మనం ఇది చేసే కన్నా ఆ టైంని ఒక పని మీద పెట్టాలి. మనము ఒక పని మీద ఇంట్రెస్ట్ పెట్టామనుకోండి, మన దగ్గర ఆ పట్టుదల, ఈ టెన్షన్ ఇవన్నీ వదిలిపెట్టి పట్టుదల మీద మనం ఒక పని మీద ముందుకెళ్తే మనం ఒక దాంట్లో సక్సెస్ అయ్యి డబ్బు సంపాదించామనుకోండి, డబ్బు ఉంటేనేనండి ఇవాళ రేపు మన వాళ్ళని వస్తారు, లేకపోతే ఎవ్వరు మనల్ని పట్టించుకోరు. మెయిన్ అయితే నాకు బాగా అర్థమైంది. ఇక నుంచి నేనేంటో నా పని ఏంటో అంతే. నా వాళ్ళు నా వాళ్ళని ఆశపడి మనం ఎంత ఎదురు చూసినా వేస్ట్. ప్రేమించవచ్చు, తప్పులేదు. మన వాళ్ళని మనం ప్రేమ చూపియాలి, కానీ అవతల వైపు నుంచి ప్రేమ అనేది ఆశించద్దు. ఇది ఒక్కటే నేనైతే పాత సంవత్సరంలో అయితే అనుకున్నాను. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఇవన్నీ వదిలేయాలి. నా పని ఏంటో నేను, నా వాళ్ళని మనం ఎన్నాళ్ళు పాకులాడతాం వాళ్ళ మీ వాళ్ళకి మన మీద లేనప్పుడు, అంతే కదా. మీరేమంటారు? ఇంకా నా రైట్ నైట్ రొటీన్ అయితే ఇదేనండి. ఇలా అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని వంటగది ముందు మెయిన్ క్లీన్ చేసేసుకుంటే ఇంకా నా పని కంప్లీట్ అయిపోతుంది. ఏమైనా కట్ చేసే ఉంటే ఇంకా కట్ చేసుకుంటాను అనమాట. ఇంతకీ మీరు అందరు తిన్నారా? ఏం కర్రీస్ చేసుకున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కామెంట్స్ అసలు చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయాలి కదా నాకు, ప్లీజ్ అండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా స్టిచ్చింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు, స్పీడ్గా అవ్వాలి ఇప్పటి నుంచి నా వర్క్ అనుకున్న వాళ్ళు నైట్లే కట్ చేసుకోండి. ఎందుకంటే నైట్ కట్ చేస్తే చాలా వర్క్ తొందరగా అవుతుందండి. అది అనుభవంతో చెప్తున్నాను నేను. షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా చాలా బ్లౌజెస్ స్టిచ్ చేసేదాన్ని. ఇంటి దగ్గర నిజంగా అండి ఒకటి రెండు కన్నా ఎక్కువ కుట్టలేకపోతున్నాను. ఎందుకంటే నైట్లు కట్ చేయట్లేదు, అది మెయిన్. నైట్ కట్ చేస్తే మనకు వర్క్ అనేది స్పీడ్గా అవుతుంది. మీరు నైట్ కట్ చేసి చూడండి, మార్నింగ్ ఎంత స్పీడ్గా మీ వర్క్ అనేది కంప్లీట్ అవుతుందో. ఇంకా నా గిన్నెలు తోమడము పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంతకు మీరు తిన్నారో లేదో నాకు ఒక కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.